ఈ కాలంలో హీరోయిన్లు పాటించే ఫార్ములా ఒకటి ఉంటుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టు. ఈ ఫార్ములాని ప్రతి ఒక్క హీరోయిన్ పాటిస్తుంది. ఎందుకంటే హీరోయిన్ల కెరియర్ టైం చాలా తక్కువ. కాస్త వయసు అయిపోగానే పక్కకు తప్పుకోవాల్సి వస్తుంది. అందుకే తక్కువ టైంలోనైనా కోట్లు సంపాదించుకుంటారు హీరోయిన్లు. బిజినెస్లు చేస్తూ పెట్టుబడులు పెడుతూ దూసుకుపోతున్నారు. రిటైర్ అయ్యే టైంకి గట్టిగా సంపాదించుకుంటారు. ఈ లిస్ట్ లో మిల్కీ బ్యూటీ తమన్నా కూడా ఉంది. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన తమన్నా తెలుగు, తమిళ భాషల్లో స్టార్ హీరోల సరసన ఆడిపాడింది. ముంబైలో పుట్టి పెరిగిన తమన్నాకు మూవీ కెరియర్ ని ఇచ్చింది tollywood అనే చెప్పాలి. ప్రస్తుతం bollywood లో బిజీగా ఉన్నప్పటికీ అడపాదడపా తెలుగు, తమిళ సినిమాలు కూడా చేస్తుంది ఈ beauty. Tamannaah zero size glamour తో కుర్రకారును ఉర్రూతలూగించింది. అందానికి తగ్గట్టుగా నటనతో టాలెంట్ చూపిస్తూ దాదాపు పదిహేను సంవత్సరాలకు పైగా ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని ఇమేజ్ ని సంపాదించుకుంది. సినిమాలు చేస్తూనే కొన్ని బిజినెస్ లలో కూడా ఆమె పెట్టుబడులు పెట్టింది. చేతి నిండా సంపాదించినా కూడా ఈ మధ్య తమన్నా bollywood నటుడు విజయ్ వర్మతో ప్రేమలో మునిగి తేలుతుంది. త్వరలోనే వీరు పెళ్లి చేసుకోబోతున్నట్లు సమాచారం. హీరోయిన్ గా కోట్లు కూడబెట్టుకున్న తమన్నా ముంబైలోని తన ఫ్లాట్ ని తాకట్టు పెట్టడం హాట్ టాపిక్ అయింది. ముంబైలోని తన ఫ్లాట్ ను ఇండియా బ్యాంక్ లో ఏడు కోట్ల రూపాయలకు తాకట్టు పెట్టిందన్న వార్త అందరినీ షాక్ కి గురిచేసింది. ఈ విషయం ఆమె చెప్పకపోయినా నెట్టింట్లో మాత్రం తెగ చక్కర్లు కొడుతుంది. తమన్నాకి ఇంత సడన్ గా ఆర్థిక కష్టాలు వచ్చిందనే విషయంపై అభిమానుల చర్చ స్టార్ట్ అయింది. అసలు తమన్నా ఎందుకిలా ఇబ్బంది పడుతుంది? తాను సంపాదించిన కోట్లు ఏమయ్యాయని ప్రశ్నిస్తున్నారు ఫ్యాన్స్. తమన్నా ఈ ఏడాది కానీ వచ్చే ఏడాది కానీ విజయ్ వర్మను పెళ్లాడే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఆమె ఆర్థిక ఇబ్బందుల్లో పడడం ఫ్యాన్స్ కు షాక్ అనే చెప్పాలి. ముంబైలోని అంధేరి వెస్ట్ దేశాయ్ రోడ్లోని తన సొంత ఫ్లాట్ ని ఇండియా బ్యాంక్ లో తాకట్టు పెట్టి ఏడు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయలను తీసుకుందట ఈ బ్యూటీ. తమన్నా నటిగా చాలా డబ్బు వెనకేసిందనే సమాచారం. రెమ్యూనరేషన్ లో కూడా చాలా భాగం రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెట్టిందన్న మాట వినిపిస్తుంది. ఇది కాకుండా తమన్నాకి సొంతంగా జ్యువెలరీ బిజినెస్ కూడా ఉందట. అయితే వీటి వల్లే ఆమెకి ఆర్థికంగా ఇబ్బందులు వచ్చాయని చర్చ జరుగుతుంది. ఈ కాలంలో హీరోయిన్లు పాటించే ఫార్ములా ఒకటి ఉంటుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టు. ఈ ఫార్ములాని ప్రతి ఒక్క హీరోయిన్ పాటిస్తుంది. ఎందుకంటే హీరోయిన్ల కెరియర్ టైం చాలా తక్కువ. కాస్త వయసు అయిపోగానే పక్కకు తప్పుకోవాల్సి వస్తుంది. అందుకే తక్కువ టైంలోనైనా కోట్లు సంపాదించుకుంటారు హీరోయిన్లు. బిజినెస్లు చేస్తూ పెట్టుబడులు పెడుతూ దూసుకుపోతున్నారు. రిటైర్ అయ్యే టైంకి గట్టిగా సంపాదించుకుంటారు. ఈ లిస్ట్ లో మిల్కీ బ్యూటీ తమన్నా కూడా ఉంది. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన తమన్నా తెలుగు, తమిళ భాషల్లో స్టార్ హీరోల సరసన ఆడిపాడింది. ముంబైలో పుట్టి పెరిగిన తమన్నాకు మూవీ కెరియర్ ని ఇచ్చింది tollywood అనే చెప్పాలి. ప్రస్తుతం bollywood లో బిజీగా ఉన్నప్పటికీ అడపాదడపా తెలుగు, తమిళ సినిమాలు కూడా చేస్తుంది ఈ beauty. Tamannaah zero size glamour తో కుర్రకారును ఉర్రూతలూగించింది. అందానికి తగ్గట్టుగా నటనతో టాలెంట్ చూపిస్తూ దాదాపు పదిహేను సంవత్సరాలకు పైగా ఫిల్మ్ ఇండస్ట్రీలో తిరుగులేని ఇమేజ్ ని సంపాదించుకుంది. సినిమాలు చేస్తూనే కొన్ని బిజినెస్ లలో కూడా ఆమె పెట్టుబడులు పెట్టింది. చేతి నిండా సంపాదించినా కూడా ఈ మధ్య thamanna bollywood నటుడు విజయ్ వర్మతో ప్రేమలో మునిగి తేలుతుంది. త్వరలోనే వీరు పెళ్లి చేసుకోబోతున్నట్లు సమాచారం. హీరోయిన్ గా కోట్లు కూడబెట్టుకున్న thamanna ముంబైలోని తన ఫ్లాట్ ని తాకట్టు పెట్టడం హాట్ టాపిక్ అయింది. ముంబైలోని తన ఫ్లాట్ ను ఇండియా బ్యాంక్ లో ఏడు కోట్ల రూపాయలకు తాకట్టు పెట్టిందన్న వార్త అందరినీ షాక్ కి గురిచేసింది. ఈ విషయం ఆమె చెప్పకపోయినా నెట్టింట్లో మాత్రం తెగ చక్కర్లు కొడుతుంది. తమన్నాకి ఇంత సడన్ గా ఆర్థిక కష్టాలు వచ్చిందనే విషయంపై అభిమానుల చర్చ స్టార్ట్ అయింది. అసలు thamanna ఎందుకిలా ఇబ్బంది పడుతుంది? తాను సంపాదించిన కోట్లు ఏమయ్యాయని ప్రశ్నిస్తున్నారు ఫ్యాన్స్. thamanna ఈ ఏడాది కానీ వచ్చే ఏడాది కానీ విజయ్ వర్మను పెళ్లాడే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఆమె ఆర్థిక ఇబ్బందుల్లో పడడం ఫ్యాన్స్ కు షాక్ అనే చెప్పాలి. ముంబైలోని అంధేరి వెస్ట్ దేశాయ్ రోడ్లోని తన సొంత ఫ్లాట్ ని ఇండియా బ్యాంక్ లో తాకట్టు పెట్టి ఏడు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయలను తీసుకుందట ఈ బ్యూటీ. thamanna నటిగా చాలా డబ్బు వెనకేసిందనే సమాచారం. రెమ్యూనరేషన్ లో కూడా చాలా భాగం రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెట్టిందన్న మాట వినిపిస్తోంది. ఇది కాకుండా తమన్నాకి సొంతంగా జ్యువెలరీ బిజినెస్ కూడా ఉందట. అయితే వీటి వల్లే ఆమెకి ఆర్థికంగా ఇబ్బందులు వచ్చాయని చర్చ జరుగుతుంది.